జై వారాహి మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302400814. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈ దేవదూతను గనక మనము ఇలాగ పిలిస్తే తప్పకుండా మనం కోరుకున్న అమౌంట్ అనేది, మనం ఎంతైతే కోరుకుంటామో అంత అమౌంట్ అనేది తప్పకుండా మన చేతికి అంది తీరుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు చేయండి, don't miss it. ఎంత డబ్బు కావాలో మనసులో అనుకొని ఒక్కసారి ఈ దేవతను పిలిస్తే చాలు, కేవలం గంటలో మీరు కోరినంత డబ్బు కూడా ఇచ్చి వెళుతుంది. ఇది 100% వెరీ పవర్ఫుల్ అయినటువంటి దేవదూతను పిలవటం అన్నమాట. ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక విన్నారంటే నిజంగా వండర్ అవుతారు. ఇది ఒక అద్భుతమైన వీడియో అని చెప్పుకోవచ్చు. నిజంగా మనం కథల్లోనూ ఇలా జరగడం చూస్తూ ఉంటాము. మన లైఫ్లో కూడా ఇలా జరుగుతుంది అంటే నిజంగా మనము ఎంతో ఆశ్చర్యానికి లోనవుతాం కదండి. అంతటి పవర్ఫుల్ అయిన దేవదేవత పేరుని మనం ఇలా కనుక పిలిస్తే తప్పకుండా మనకి డబ్బు అనేది అందుతుంది. మీరు కూడా ఆశ్చర్యపోవడానికి రెడీగా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఈరోజు ఒక దేవదూత సాక్షాత్తు వచ్చి తన హెల్ప్ని మనకు అందజేస్తుంది. మనకు కోరింది మన చేతుల్లో పెట్టి మరీ వెళ్తుంది. అలాంటి ఒక అద్భుతమైనటువంటి వీడియో అనేది ఇదనమాట. కాబట్టి తప్పకుండా అందరూ చూసి ట్రై చేయండి. అలాగే వీడియో చూసే ముందు జై వారాహి అని ఒక చిన్న కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు ఇచ్చే కామెంట్ మాకెంతో స్ఫూర్తిదాయకము. అలాగే ఇది ఒక మంచి రెమెడీ, పరిష్కారము, ఒక పిలుపు అని కూడా చెప్పొచ్చు. నాకు ఇప్పుడు ఈ సమయంలో ఇంత డబ్బు కావాలి, అది కూడా గంటలో నాకు అందాలి అని మనసులో అనుకుని ఒక పర్టికులర్ అమౌంట్ని మనసులో అనుకుని మీరు ఫిక్స్ అవ్వాలి. ఆ ఫిక్స్ అయిన తర్వాత మనము ఆ అమౌంట్ని మనసులో అనుకొని దేవదూత పేరుని పిలవాలి. ముందు మీరు ఎంత అమౌంట్ నాకు ఇప్పుడు కావాలి అని మనసులో ఫిక్స్ అయ్యి ఈ పేరుతో ఒక దేవదూతను పిలిస్తే చాలండి. ఆ దేవత దూత వచ్చి కేవలం ఒక గంటలో మీరు కోరుకున్న డబ్బును మీకు అందించి మరీ వెళ్తుంది అంటంలో సందేహమైతే లేదండి. అంతటి పవర్ఫుల్ అండి ఇది. ఏంటిది నిజమా లేక ఏదైనా చందమామ కదా అని చెప్తున్నారా అని అనుకుంటున్నారా? 100% నిజమండి. మీకు అర్జెంటుగా డబ్బులు కావాలి అనుకున్నప్పుడు ఈ పేరును పిలిచి చూడండి. మిరాకిల్స్ అనేవి జరుగుతాయి. అద్భుతాలు కూడా మీ జీవితాల్లో జరిగి తీరుతాయండి. అంతటి పవర్ఫుల్ అయినటువంటి పరిహారము. ఈ పేరు పిలిచిన ఒక గంటలో మీరు ఊహించినంత డబ్బు వచ్చి మిమ్మల్ని చేరుతుంది. ఆ డబ్బు మనకు అవసరమైనప్పుడు, అంటే ఒక పర్టికులర్ అమౌంట్ మనకు చాలా అవసరం ఉన్నప్పుడు ఇలా పిలవండి.
ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్ పరిహారము అని కూడా మనందరము చెప్పుకోవచ్చండి. అసలు ఆ దేవదూత ఎవరు, ఆ దేవదూతని ఎలా పిలవాలి అనేది మనం ఈ వీడియోలో చూస్తాము. వినడానికి కూడా కొత్తగా ఉంటుంది, కానీ ప్రయత్నించి చూడండి, రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎంత అద్భుతము అంటే ఈ పేరు అనేది చెప్పిన ఒక గంటలోనే మనకు డబ్బు అనేది వచ్చి చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఒక్కసారి ప్రయత్నించండి. చిన్న చిన్న అమౌంట్ అయితే లక్ష లేదా 2 లక్షల దాకా అయితే కేవలం గంటలోనే వచ్చి మిమ్మల్ని చేరుతుంది. ఇంత పవర్ఫుల్ రెమెడీ ఇది. ఈ పరిహారానికి నో పూజలు, నో రూల్స్ ఏమీ లేవు. నాన్ వెజ్ తిన్న వాళ్ళు కూడా చేయవచ్చు, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు కూడా మనం దీన్ని మన శక్తి కొలది మనము చేసుకోవచ్చండి. ఇక్కడ మీకు ఉండవలసిందల్లా ఒకే ఒకటి పదార్థము. ఎవరైనా కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అంతేకాకుండా కొంతమంది గురువుగారు మీరు పేరు చెప్పలేనివి, నోరు తిరగనివి, పెద్ద పెద్ద ఇంగ్లీష్ పదాలు, స్విచ్ వర్డ్స్ అనేవి కూడా చెబుతున్నారు, మా వల్ల కావడం లేదు అని కొంతమంది కూడా అంటూ ఉన్నారండి. దీనికి నోరు తిరగకపోవటము అంటూ ఏమీ ఉండదు. ఒక్క దేవదూత పేరుని పిలిస్తే చాలు. అలాంటి వారికి ఈరోజు చాలా సింపుల్గా చెబుతున్నాను. కానీ ఇక్కడ మీకు ఏమీ అవసరం లేకపోయినా ఒకటి మాత్రం చాలా చాలా అవసరము. ఇక్కడ మీకు కావాల్సిన అతిపెద్ద వస్తువు ఏంటి అని అంటే అది నమ్మకం, పాజిటివ్ థింకింగ్. ఈ మధ్య నమ్మకం అనే వస్తువు ప్రతి ఒక్కరిలోనూ కూడా కరువైపోతుంది కదండి. కాబట్టి మీరు థింకింగ్ అనేది పాజిటివ్గా ఉంచుకొని నమ్మకము అనేది ఉంటే తప్పకుండా మిరాకిల్స్ అనేవి మనందరి జీవితాల్లో కూడా జరుగుతాయండి. ఈ నమ్మకము అనే పదార్థం లేనప్పుడు ఇలాంటివి అసలు ట్రై కూడా చేయకండి, రిజల్ట్ అనేది రాదు. అపనమ్మకంతో చేసి మాకు రిజల్ట్ రాలేదు అని మాత్రం అనకండి. ఇక్కడ మీరు నమ్మకంతో మనస్ఫూర్తిగా మీరు గనక ప్రయత్నిస్తే తప్పకుండా మిరాకిల్స్ అనేవి జరుగుతాయండి. ఆ దేవదేవతని పేరును పిలవడం, కలవడం, ఆ పేరును చెప్పడం గనక మీరు చేశారు అంటే అద్భుతమైన ఫలితం సిద్ధిస్తుంది. నమ్మకంతో ఆ దేవదూత పేరు చెబితే చాలు, మీరు కోరింది, మీరు అడిగింది, మీకు కావాల్సినంత డబ్బును ఆ దేవదూత మీకు అందిస్తుంది అనటంలో మాత్రం అతిశయోక్తి మాత్రం లేదండి. ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఈ దేవదూత పేరు ఎప్పుడు జపించాలి, ఎప్పుడు పిలవాలి అని అంటే మీకు అర్జెంటుగా డబ్బు కావాలి అన్నప్పుడు చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు మాకు 1 లక్ష రూపాయలు కావాలి, అప్పుడు మనము వెంటనే ఈ పరిహారాన్ని మనము చేయవచ్చండి. వెంటనే మనము ఆ దేవదూతని మనము తలవాలి. అప్పుడు ఆ పేరు, ఆ దేవదూత పేరు పిలవచ్చు. అంతేకాదు, మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే బిజినెస్ సేల్స్ పెరగాలి, నాకు ఇంత డబ్బు రావాలి అని కోరుకుంటున్నాను, లేదంటే నాకు వచ్చే మంత్లీ ఇన్కమ్ అనేది మాకు సరిపోవటం లేదు, ఎవ్రీ మంత్ ఇన్కమ్ నాకు సరిపోవటం లేదు, ఆ ఇన్కమ్ కూడా పెరగాలి అనుకున్నప్పుడు కూడా మనము ఈ యొక్క దేవదూత నేమ్ను పిలవాలి. కాబట్టి ఎవ్రీ మంత్ నాకు కొంత ఇన్కమ్ పెరగాలి అన్నప్పుడు మీకు ప్రతి నెల ఎంత అమౌంట్ రావాలని కోరుకుంటున్నారో అంత అమౌంట్ మీ మనసులో మనస్ఫూర్తిగా కోరుకోండి. మనసులో ముందుగా మీరు ఫిక్స్ అవ్వండి. అప్పుడు ఈ దేవదూత యొక్క పేరు అనేది చెబితే చాలండి.
ఈ విధంగా మీరు చేస్తే తప్పకుండా మీకు మనీ అనేది మీ చేతికి వచ్చి తీరుతుంది. ఒక 5 నిమిషాలు లేదంటే 10 నిమిషాలు ఈ దేవదూత పేరు చెబితే చాలు, మీరు కోరుకున్న అమౌంట్ని మీ దగ్గరికి చేరుస్తుంది. ఈ పవర్ఫుల్ పేరున్న ఆ దేవదూత పేరేమిటి, ఆ నేమ్ ఏంటి, మీరు ఎలా పిలవాలి అని అంటే కనుక చాలా సింపుల్ అండి. ఈ పేరుని ఎట్లాగా మనము పిలవాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తున్నామండి. కొద్దిగా ఓపికగా మనము వింటే మనకు చాలా ఈజీగా వస్తుంది. నితిక, NITIKA, Nitika అనేది కంగారు పడకండి, కరెక్ట్గానే చెబుతున్నాను. అక్కడ హెచ్ అనేది అవసరం లేదు. ఈ ఏంజల్ దేవదూత పేరుని మీరు ఒక 5 నిమిషాలు చెప్తే చాలు, మీకు మిరాకిల్స్ జరుగుతాయి. ఈ పరిహారాన్ని మనము ఎప్పుడు చేయాలి అనేది కూడా మనము ఈ వీడియోలో మీకు తెలియజేస్తాము. మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు, అలాగే ప్రశాంతంగా ఉన్న చోటుని సెలెక్ట్ చేసుకోండి. ఎవరో డిస్టర్బ్ చేయరు అని అనుకునే ప్రదేశంలోకి మీరు వెళ్ళండి. ఎలాంటి సౌండ్ డిస్టర్బెన్స్ అనేవి లేకుండా ఆ ప్రదేశంలో కూర్చొని ఈ పరిహారాన్ని మీరు చేస్తే తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చి తీరుతుంది అనడంలో సందేహం అయితే లేదండి. అయితే ఉదయం ఒక 5 నిమిషాలు, మధ్యాహ్నం ఒక 5 నిమిషాలు, రాత్రి ఒక 5 నిమిషాలు ఈ దేవదూత పేరుని చెప్పుకోండి చాలు. ఈ ఏంజల్ పేరుని పిలవండి. మీరు కనుక ఇలా చేశారు అంటే అపరిమితమైన డబ్బు అనేది మిమ్మల్ని చేరుతుందండి. కనుక నమ్మకము, పాజిటివ్ థింకింగ్తో మీరు ఈ పరిహారాన్ని చేయండి. ఎలా చెప్పాలి అంటే Nitika magic begins now, Nitika magic begins now. ఇలా 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ మీకు ఎంతసేపు ఓపిక ఉంటే అంతసేపు చెప్పుకోవండి. ఈ పరిహారాన్ని 3 పూటలా తప్పనిసరిగా చేయాలి. ఇలా చెప్పడం మొత్తం అయిపోయాక ఒక క్యాండిల్ అనేది వెలిగించి మీరు ఏమి చెప్పాలి అంటే మనము నితికా మ్యాజిక్ బిగిన్స్ now అని మనం ఒక 10 నిమిషాలు చెప్పుకుంటాం కదండి. తర్వాత క్యాండిల్ వెలిగించిన తర్వాత thank you Nitika అని కృతజ్ఞత చెప్పండి. మీకు డబ్బు చేతికి అందిన తర్వాత కూడా ఏం చేస్తారు అంటే thank you Nitika అంటూ ఒక క్యాండిల్ని వెలిగించండి. మీరు కనుక ఇలా చేశారు అంటే మీరు మిరాకిల్స్ అయితే చూస్తారు, వండర్స్ని చూస్తారు. నిజంగా వండర్స్ అనేవి మీ జీవితంలో క్రియేట్ అనేవి అవుతాయండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.